కొడంగల్ పట్టణంలో ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో వ్యాపారులు, విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ మండలానికి మంజూరైన మెడికల్ వెటర్నరీతో పాత కొడంగల్ యంగ్ ఇండియన్ ఇంటిగ్రేటెడ్ కళాశాల లెక్చరర్లకు తరలించవద్దని వ్యాపార సాముదాయులు, విద్యా సంస్థలు బంద్ పాటిస్తున్నారు. కొడంగల్ పట్టణంలోని వినాయక కూడలి నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు వ్యాపారులు, విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించిన ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు.
ఎందుకంటే మన కొడంగల్ పట్టణానికి అన్నింట్లో ముఖద్వారమైనటువంటి కొడంగల్ తాలూకాకి ఇది కొడంగల్ ముఖద్వారం. ఈ కొడంగల్ ముఖద్వారం లోపల డెవలప్మెంట్స్ కానీ, కాలేజీలు కానివ్వండి, పూర్వ పాఠశాలలు కానివ్వండి, ఇంకా రకరకాలుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చు తీసుకురావాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఎందుకంటే ఈ కొడంగల్ ముఖ్యమంత్రి కావున ఇంకోటి
అని అనుకున్నాం. ఎందుకంటే ఈ గత స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న కొడంగల్కు ఇప్పుడు మరి ముఖ్యమంత్రి హోదా వచ్చిందంటనని చాలా గర్వపడ్డాం. మేమందరము రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి చేతులు జోడించి మొక్కుతున్నాం సార్. ఏది ఏమైనా కొడంగల్ నియోజకవర్గం హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ మీరు ముందు నిర్ణయించిండ్రు, ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ ఇస్తాం, మరి సమీకృత మరి వసతి గృహాలు ఇస్తామంటారని ఇక్కడ శంకుస్థాపనలు చేసిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ఏవైతే మీరు మాట ఇచ్చిండ్రో అవి ఖచ్చితంగా అమలు చేయాలి. మరి వేరే ప్రాంతాలకు డెవలప్ చేయొద్దంటే మేము ఏవి అంటలేం. ప్రతి నియోజకవర్గానికి మీరు ఒక గౌరవ ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు కాబట్టి ప్రతి మండలం ప్రతి దాన్ని డెవలప్ చేసే మా హక్కు మీకున్నది, మరి బాధ్యత మీకుంది. మేము ఏ దానికి వ్యతిరేకం కాదు, కానీ కోడంగల్లో మాత్రం ఖచ్చితంగా మెడికల్ కాలేజ్ కానీ మీరు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకొని అక్కడ ఖచ్చితంగా మెడికల్ కాలేజీ మరి ఖచ్చితంగా నిర్మించాలంటారని మేము జేఏసీ తరపు నుంచి మరి ఖచ్చితంగా మా కోడంగల్ బిడ్డలందరి తరపు నుంచి మరి మేము కోరుతున్నాం. దయచేసి మీరు ఖచ్చితంగా
నియోజకవర్గంలో ఏదైతే మెడికల్ కాలేజ్ ని కొడంగల్ నుంచి లగచర్లకు తరలిస్తారో ఆ మెడికల్ కాలేజ్ ని కొడంగల్లో నియమించాలి. లేకపోతే ఎస్ఎఫ్ఐ తరఫున ఈ రోజు రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడించడం కానీ, లేకపోతే కలెక్టరేట్ ముట్టడించడం కానీ, సెక్రటేరియట్ ముట్టడించడానికి కానీ ఈ రోజు ఎస్ఎఫ్ఐ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ విద్యార్థి సంఘంగా ఈ కొడంగల్ నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరుపుతామని ఈ తర ఈ పక్షాన ఎస్ఎఫ్ఐ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రజలు ఈ రోజు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
కొడంగల్ ఎమ్మెల్యే మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నా చేతులు జోడించి నమస్కరించి మీకు చెప్పే విన్నపం ఏంటంటే, నలభై యాభై సంవత్సరాలు కొడంగల్ వెనుకకున్నది. ఈ కర్ణాటక మారుమూల ప్రాంతం కాబట్టి దీన్ని ఎవరు ఇంతవరకు పట్టించుకున్న నాతులు లేరు. వ్యాపార పరంగా లేదు, కార్మికులకు కూడా ఉపాధి లేక బొంబాయికి, భివాండికి, షోలాపూర్కి ఎటెటో వలసపోతున్నారు. ఈ వలసలు ఆగుతాయి మీరు వస్తే, తర్వాత వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి అని చెప్పి కలలు కన్నాము. మీరు అనుకున్నట్టే రావడము, గెలవడము, తర్వాత ఐదు వేల కోట్లు పదివేల కోట్లు అని చెప్పేసి నిధులు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా రోడ్లు విస్తరణలు బాగా జరుగుతున్నాయి, చాలా సంతోషము. తాండాలకు కూడా రోడ్లు వేస్తున్నారు, అందరూ తాండా ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అన్నీ బాగున్న తరుణం లోపల మాకు మెడికల్ కాలేజ్ అనౌన్స్ కావడము, భూసేకరణ కావడము, అక్కడ ఐదు వే ఐదు వందల మంది పోలీసులను తీసుకెళ్ళి బౌండరీలు ఫిక్స్ చేయడము, అక్కడికి మెటీరియల్ తెప్పించి మెటీరియల్ డంపు చేయడము, తర్వాత ఇక్కడ మన పాత కొడంగల్ కూడా సీకు, ఇసుక, కంకర లాంటివి అన్ని మెటీరియల్ అంతా తీసుకొచ్చి పని మొదలైతే ఎదురు చూస్తున్న తరుణంలో రెండు నెలల నుంచి ఏమాత్రం కన్స్ట్రక్షన్ జరగకపోగా అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు అందరూ వెళ్ళిపోవడం అయింది. అక్కడ ఉన్న లేబర్ని కూడా తీసేయడం జరిగింది. మరి రెండు నెలల నుంచి ఏదైనా బలమైన కారణం చేత తరలిస్తుంటే ఆ బలమైన కారణం ఏదో చెప్పట్లేదు. ఇక్కడ ఉన్న నాయకులను అడిగితే వాళ్ళు మాకు తెలియదు అంటున్నారు. మరి ఆ కారణం ఎవరు చెప్పాలి? మేము ఐదు రోజులుగా జేఏసీ తయారు చేసి అందరితోటి ఊర్ల వ్యాపారస్తులతోటి ఇరవై ముప్పై సెకండ్ల వీడియో సేకరణ చేస్తున్నాం. వాళ్ళ అభిప్రాయం మీకు ఎట్లా అంటే వాళ్ళందరూ కూడా అదే అంటున్నారు. మేము ఇప్పుడు యాక్చువల్గా బంద్కు పిలిపించినాం, ఎవరిని కూడా జబర్దస్తి మీరు బంద్ చేయమని చెప్పలేదు. వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు. వాళ్ళకందరిలో అసంతృప్తి ఉందన్నమాట. ఆ అసంతృప్తిని వెలిపించుకోవడానికి వాళ్ళకు ఒక డేట్ అవసరమైంది. ఆ డేట్ మాత్రమే మేము చెప్పినాం. మిగిలినంత వాళ్ళు ఎందుకంటే ఖచ్చితంగా బంద్ చేయాలనుకుంటే వాళ్ళు ఎవరు చెప్పినా నిజంగా అభివృద్ధి సంతోషంగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా దుకాణం మూసుకోరు, స్వచ్ఛందంగా పాల్గొంటున్నారంటే దీన్ని బట్టి సీఎం గారికి ఇన్ఫర్మేషన్ పోవాలి ఇక్కడ. ఎందుకంటే ఎవరు మాట్లాడినా ఏం చెప్పినా ఇక్కడ ఇక్కడనే తిరుగుతున్నారు, ఆయన వరకు పోతలేదు. మధ్యవర్తుల ద్వారా అంతా బాగున్నారు సార్, అంతా సంతోషంగా ఉన్నారు సార్, అంతా హ్యాపీ ఉన్నారు, మంచిగా మీరు చేసుకుంటాం అనే టైప్లో తయారవుతున్నది. ఇండ్లు స్థలాలు పోతున్నా ఎవరు అడ్డుకుంటలేరు. మార్కెట్లో ఈ రోడ్ అంటే కూడా దాంట్లో అభ్యంతరం కూర్చొని ఏదో మాట్లాడుకుందాం అంటున్నారు. ఎక్కడ మేము అడ్డుపడతలేము, అబ్జెక్షన్ చెప్తలేము. అట్లనే మాకు ఇచ్చిన మెడికల్ కాలేజ్ వచ్చింది మాకు. మేము కళ్ళలు చేస్తున్నారు. ఓకే తీసుకపోతే నివారణ కింద చేస్తారు. పంట పండినట్టే ప్రతిదీ మీ ఊరిలో జరుగుతుందని చెప్పి అందరూ హర్షం ప్రకటించారు. ఇప్పుడు సడన్గా లేదన్నారు అట్లా ఇట్లా అని వాళ్ళే ఇప్పుడు ఎదురు చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి సీఎం గారికి రిక్వెస్ట్, మీరు తొందరలో ఏం చేయదలుచుకున్నారో అందరికీ విన్నవించి మా భయభ్రాంతులకు గురవుతున్న ప్రజలకు అందరికీ సమాధానపరచాలని చెప్తున్నా. తర్వాత ఊర్లో ప్రజలు ఎవరైతే స్వచ్ఛందంగా పాల్గొన్నారో, దుకాణాలు బంద్ చేసినారో వాళ్ళకి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.